హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి కాటన్ శారీస్ అండి. ఇవి ఇవి కంపెనీ కాటన్ శారీస్ అండి. అయితే ఇవి టూ కట్స్ అండి, రెండు ముక్కల చీరలు. క్వాలిటీ అయితే నిజంగా సూపర్ ఉంటుందండి. ఈ క్వాలిటీ నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవి రెండు ముక్కల చీరలు అండి. ముక్క ఎక్కడికైనా రావచ్చు. ఇద్దండి, ముక్క వచ్చేసరికి కట్చింగ్లోకి వచ్చింది. మంచి పర్పుల్ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. క్వాలిటీ అయితే నిజంగా క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. చాలా బాగుందండి. ఇది శారీ కూడా చాలా పెద్దవి వస్తాయండి, చిన్న చీరలు రావు. టూ కట్స్ అంటే రేట్ తక్కువే కాదు, మంచి క్వాలిటీ అండి. మీరు మీరే తీసుకున్నాక మీరే అంటారు, అంత బాగుందండి. చాలా బాగుందండి శారీ. అయితే ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ తీసుకోండి. ఒక్క చీర మాత్రం పెట్టుకోవద్దు ఆర్డరు. ఒక చీర పెట్టుకుంటే దానికి మాత్రం ఛార్జ్ వేయాల్సి వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. కట్టు ఎక్కడికైనా రావచ్చండి. ముక్క ఎక్కడికి వచ్చింది అనేది మాత్రం మనకు తెలీదు. ఈ టూ కట్స్ శారీస్లో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఈ శారీస్ తీసుకోండి, మీరే అడుగుతారు బాగుందండి క్వాలిటీ, నిజంగా చాలా బాగుంది అంటారు. ఇది వచ్చేసరికి కనకాంబరం కలరు బ్లూ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. మనం తిరగతిప్పి చూపిస్తున్నాను. రెండు ముక్కల చీరలు అండి ఇవి, బాగున్నాయండి. ఇదండి పళ్ళు. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. చిన్న బార్డర్ లాగా ఇస్తాడు ఇలాగా, చాలా బాగుందండి. మంచి పింకుకి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కదా అసలు, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదండి, ఇది వచ్చేసరికి కుర్చీలోకి వెళ్ళిపోయిద్దండి ముక్క. ముక్క కూడా మన జాయింట్ తెలీదు, నేను ఇలా దగ్గర చూపిస్తే కానీ తెలియదండి. శారీ అయితే సూపర్ ఉందండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి, గొల్లబాములు ఇచ్చాడు పళ్ళుకి. శారీ అయితే భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. దీని కాంబినేషన్ వచ్చేసరికి బ్లూ ఎమరాల పచ్చ, అదే సంపంగి రంగు ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ. కిందంతా ఇలా జరుపునానా, వెనక్కి జరుపు చీర. ఇదండి, ఇది వచ్చి ఇది వచ్చి ముక్కండి. శారీ అంతా ఇలా వచ్చిందండి, చిన్న చిన్న డాట్స్తో. శారీ అయితే చాలా బాగుందండి. ఇలా పట్టుకో. శారీ మొత్తం కూడా ఇలా ఇలా మంచి డిజైన్ ఇచ్చాడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఏమా నేను కుడతాను, నేను ఇస్తాను. చాలా బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. త్రీ శారీస్ ఖచ్చితంగా పెట్టుకోండి ఆర్డరు, థౌజండ్కి ఇస్తాను. త్రీ శారీస్ అయితే థౌజండ్ ఖచ్చితంగా ఇస్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
రేపు మాత్రం కుట్టు.
వాడు వచ్చాడేమో చూడమ్మా, వస్తే పార్సల్ తీసుకెళ్తాం. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఎమరాల పచ్చతో రాణి కలర్ ఫ్లవర్స్. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. చాలా బాగుందండి, క్వాలిటీ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఇదండి కట్చింగ్లో ఇలా మనకి ముక్క ముక్క కూడా రాలేదు. ఇది పళ్ళు అండి, అంతే కదా, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చాడండి, చాలా బాగుందండి. ఇదేంటో దీనికి టూ రెండు వైపులా పళ్ళు ఇచ్చాడండి, కానీ ముక్క ఏమీ రాలేదు, బార్ చీర ఇచ్చేసాడండి. మీకు ఎటు కావాలంటే అటు పళ్ళు ఉంచుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసరికి సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ అండి. త్రీ పీసెస్ తీసుకుంటే థౌజండ్కి ఇస్తానండి. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్ శారీస్ ఇవాళ టూ కట్స్ తెచ్చాను, చాలా బాగున్నాయి, నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ నిజంగా చాలా బాగుందండి. రెండు ముక్కలు అంటే రేట్ తక్కువలో వస్తాయి కదా, అవేనేమో అనుకోవద్దు, నిజంగా క్వాలిటీ బాగుంది, చాలా బాగుందండి. నేను కాటన్ శారీస్ బాగా తెస్తానండి, విడిగా కూడా ఎక్కువ ఎక్కువ తెస్తాను. మాకు ఆఫ్లైన్ కూడా చాలా బాగుంటుందండి. కాటన్ శారీస్ అంటే ఎస్ఆర్ ఫ్యాషన్ దగ్గర బాగుంటుంది అని అంటారు. ఇదిగోండి, ఓకేనా? చాలా బాగుంది ముక్క, అది ముక్క అండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. త్రీ శారీస్ తీసుకుంటే థౌజండ్కి ఇస్తాను ఖచ్చితంగా, ఫ్రీ షిప్పింగ్. ఒక శారీ మాత్రం షిప్పింగ్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇదండి పళ్ళు, భలే ఉంది కదా కలర్స్, మంచి మంచి కలరు, అన్నీ కూడా త్రీ కలర్స్ వచ్చాయి దీనికి. ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. క్లాత్ కూడా బాగుంది. మీరే చెప్తారు, ఇది బుకింగ్ చేసుకున్న వాళ్ళు మీరే చెప్తారు క్లాత్ బాగుందండి, ఈ కాస్ట్కి బాగుంది అని అంటారండి. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కనకాంబరం ఎల్లో ఎమరాల పచ్చ. శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుందండి. చూడండి, దించు చీర దించు, అది చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసరికి ముక్క, అంటే పళ్ళు దాటిపోయి వచ్చేసిద్దిలేండి. కానీ మనం ముక్క జాయిన్ చేసుకుంటే, ఇదిగోండి ముక్క ముక్క జాయిన్ చేసుకుంటే కనపడదండి. ఇట్లా వైట్ ఇచ్చాడు కదా, దీన్ని మనం జాయిన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా అసలు కనపడదండి, ముక్క వచ్చినట్టే ఉండదు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. కాటన్ చీరలు ఎవరికైనా వామిటింగ్ కావాలి అంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, నిజంగా చాలా బాగుంది ఈ ఐటెం. కరిష్మా నేను ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నానండి, చక్కగా కొంటున్నారు. Thank you అండి అందరికీ కూడా, చాలా thanks అండి అందరికీ. ఏం కావాలంట?
అక్క వచ్చింది, నాకు యొక్క చీర కావాలి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా పింక్ కలర్. ఇలాంటి పీసే ఇందాక ఒకటి వీడియో చేశాను, ఇది రెండో పీస్ అండి. అంటే అది కనకాంబరం, ఇది పింక్ అండి. చీర అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చింది, ఇలా డాట్స్ వచ్చింది శారీ మొత్తం కూడా మీకు చాలా బాగుందండి శారీ. ఇదిగోండి కుర్చీలోకి వెళ్ళిద్దండి ముక్క. చీర అయితే చాలా బాగుందండి. త్రీ శారీస్ తీసుకుంటే థౌజండ్కి ఇస్తానండి. సింగిల్ పీస్ అయితే fish shipping charge extra, two pieces అయితే షిప్పింగ్ ఉంటుంది, అదే షిప్పింగ్ లేదండి. కానీ త్రీ తీసుకుంటే మాత్రం థౌజండ్కి త్రీ ఇస్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మంచి మెరూన్ గీతలండి, ఎంత బాగుందో. దీంట్లో ఏ చీర మిస్ చేసుకోవద్దండి, అంత బాగుందండి ఐటమ్ అయితే. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. కుర్చీలోకి వెళ్ళిద్దండి ఇది ముక్క. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. దీనికి ఒక బ్లాక్ జాకెట్ వేసుకుంటే చాలండి, ఎందుకంటే దీనికి బ్లాక్ లైనింగ్ లైన్ ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ. వెళ్ళిపోయింది అక్కాయి. పళ్ళు అండి. చీర అయితే పర్పుల్ కలర్ ఇచ్చాడు, పళ్ళు ఇలా ఇచ్చాడు. బాగుందండి చీర. కనపడని ప్లేస్లోనే వచ్చాయండి వీళ్ళంతవరకు ముక్కలు, అయినా కూడా ఇబ్బంది లేదండి. చాలా బాగుందండి, క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఇది నిజంగా చాలా బాగుంది క్వాలిటీ. కట్చింగ్లో వచ్చిందండి ముక్క, చాలా బాగుంది. పింక్ కలర్ అండి, కనకాంబరం కలరు. ఇది ఒక రకమైన కనకాంబరం కలర్ అండి. బాగుందండి శారీ అయితే. కాఫీ కలర్ పళ్ళు ఇచ్చాడు, అయితే దానికి పళ్ళు ఇచ్చాడు చక్కగా. వీళ్ళంతవరకు కుర్చీలోకే వచ్చాయండి. కుర్చీలోకి ముక్కల చీరలు ఎక్కడికి వచ్చినా పర్లేదని చెప్పే తీసుకోండి. నిజంగా చాలా బాగున్నాయి ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను, ఈ శారీ ఇలా వచ్చింది అని. ఇంతకంటే ఏం కావాలండి, షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ. ఇదిగోండి కట్చింగ్లోకి వచ్చింది ముక్క. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, మీరే చెప్తారు. ఈ క్వాలిటీని ఇలా ఇలా పట్టుకొని చూసినా కూడా మీకే అర్థమైంది ఎలా ఉంది క్వాలిటీ అనేది. మేము ఎక్కడో ఉండి బుకింగ్ చేసుకుంటాం కదా అని అనుకుంటారేమో, కాదు. అలా బుక్ చేసుకోవడానికి మంచివే తే తేవాలడానికే మేము ప్రయత్నిస్తామండి. ఓకేనా? చీర అయితే నిజంగా చాలా బాగుంది. మీరు షాపుల్లోకి వెళ్ళి తిరిగినా కూడా ఈ క్వాలిటీ మీకు రాదు, నిజంగా రాదంటే రాదు. శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇదండి శారీ. ఇలా టూ శారీస్ పెట్టాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పింకుకి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు, బాగుందండి. ఒక ప్లెయిన్ జాకెట్ కుట్టించుకుంటే ఎండాకాలంలో బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు. ఈ పళ్ళులో ముక్కొచ్చింది, కానీ మీకు ఎక్కడ వచ్చింది అనేది తెలియట్లేదు కదా, నిజంగానే తెలియదండి. కుట్టించినా కూడా అంతే తెలియదు. బాగుందండి శారీ. లైవ్ చేయట్లేదండి, లైవ్ చేసే అంత టైం కుదరట్లేదు. ప్లస్ మళ్ళా లైవ్ చేయడానికి టైం కుదరట్లేదండి, అందువల్ల వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాము. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి బ్లూ అండి, దీన్ని జెమినీ బ్లూ అనో సంథింగ్ ఏదో అంటారు, జెమినీ బ్లూనే. బాగుందండి పళ్ళు. ఇది వచ్చి కాంతా వర్క్ లాగా ఇచ్చాడు కదా, కాదండి ఇది ప్రింటే. శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదండి ఇలా వచ్చింది. ఇదండి కట్చింగ్, కుచ్చిల్లోకే పోయిద్దండి ముక్క, ఖచ్చితంగా కుచ్చిల్లోకి వెళ్ళిపోయిద్ది. చీర అయితే సూపర్ ఉంది, క్వాలిటీ కూడా బాగుందండి. పళ్ళు వచ్చింది చక్కగా, వీళ్ళంతవరకు కుచ్చిల్లోకే వచ్చాయి ముక్కలు, చాలా బాగుందండి. నేను కాటన్ శారీస్ ముక్కలు పెట్టడం ఫస్ట్ టైం అండి, బాగున్నాయండి. చూద్దాం దీని రిప్లై ఎలా ఇస్తారో చూసి దాన్ని బట్టి చెప్తానండి. నిజంగా కాటన్ చీరలు బాగా కొంటున్నారు నా దగ్గర. Thank you అందరికీ, thank you. అయితే కాటన్ చీరలు ఇప్పుడు టూ కట్స్ తెచ్చాను. క్వాలిటీ అయితే నిజంగా బాగుంది. కరిష్మా తీసుకుంటున్నారంటే బాగుంటుందనే కదా, అలాగే ఇది కూడా అంతే. క్వాలిటీ దగ్గరకు పెట్టుకొని అయినా చూడండి, సూపర్ ఉంది. ఇది ముక్క ఇక్కడ వచ్చింది అంటే పళ్ళు దాటా కుచ్చుల్లోకే రావచ్చు. ఎక్కడికి వచ్చినా కష్ట పర్లేదు అనుకోనే తీసుకోండి, ఓకేనా. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి. నేను ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు చూడాలి ఇవాళ ఐటమ్ ఎలా సేల్ అవుతుంది అనేది మనకి తెలియాలి. టూ కట్స్ ఫస్ట్ టైం పెట్టడం. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా సింగిల్ పీసే ఉంది, ఒక్క డిజైన్ మాత్రమే టూ త్రీ పీసెస్ ఉన్నాయి. అయితే దీనికి బయట పైన గీత ఇచ్చాడండి, వైట్ గీత, అదే మైనర్ మిస్టేక్, అదిగోండి అలా వచ్చింది అంతే. దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, అది కుచ్చులు మనం దోపుకునే దగ్గరకు వెళ్ళిపోయిద్ది, ఇబ్బంది ఏం లేదండి. డిజైను కలరు కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉందండి. దీనివల్ల ఆ గీత వల్ల ఇబ్బంది ఏం లేదు, బాగుందండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఈ డిజైను, ఈ డిజైన్ లేదు, ఈ డిజైన్ కూడా బాగుందండి చూడండి. ఇలా నాన్న, ఇలా కాదు నువ్వు చెప్పింది కాదు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా త్రీ కలర్స్లో ఇచ్చాడు. ఇలా ప్యాటర్న్లోనే టూ ఇచ్చాను నేను, ఇలా మూడు మూడు కలర్స్ లాగా. ఇదండి ముక్క జాయింట్ ఎక్కడ వచ్చింది అంటే వీళ్ళు జాయింట్ చేసే వస్తుంది కదా, ఇలా ఇక్కడ వచ్చిందండి, అదేమీ కనపడదు. శారీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. మీరు క్వాలిటీ చూస్తే మీకు షిప్ మీరు పెట్టుకొని వచ్చాక మీరే చెప్తారండి క్వాలిటీ బాగుందండి అని మీరే చెప్తారు, అంత బాగుందండి. చాలా బాగుంది శారీ అయితే. దాని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, ప్రతిదానికి పళ్ళు కంపల్సరీ ఇచ్చాడండి. చక్కగా కుర్చీలోకే వీళ్ళంతవరకు పోయేలాగా ఇచ్చాడు. ఇదండి, ఇది వచ్చేసరికి ముక్క వచ్చిందండి, ఇక్కడ వచ్చింది ముక్క. చీర అయితే చాలా బాగుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, ఇలా బార్డర్ ఇచ్చాడు చక్కగా. ఈ బ్లూ కలర్ బార్డర్ వేస్తే సూపర్ ఉంటుందండి శారీ.
పళ్ళు అండి. నాన్న ఇప్పుడేనా వచ్చింది నువ్వు కాలేజ్ నుంచి? ఛాన్స్ అయిపోయిందా? కొరియర్ తీసుకెళ్తావా ఒక్కడివి? నేను రానా?
చెయ్యి చెయ్యి.
పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. మస్టర్డ్ ఇదండి, ముక్క వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా all over design, mustard yellow అండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. అయిపోయి వచ్చాయి అండి. టూ శారీస్ ఉన్నాయి ఇంకా. ఈ టూ శారీస్ చూస్ చేస్తే అయిపోయిద్దండి వీడియో. కరిష్మా ఇది కాటన్ శారీసు. ఇది ఏం పేరు అని అడగద్దు, పేరైతే నాకు తెలీదు, కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్. నేను ఎక్కువ పెట్టే తెచ్చుకున్నాను. ఓకేనా? బీకే శారీస్ అనే సంథింగ్ ఏదో రాశాడు. ఈ క్వాలిటీ అయితే మీకు దొరకదండి, నిజంగా దొరకదు, తిరిగినా దొరకదండి, అంత బాగుంది క్వాలిటీ. అది నేను ప్రతి సంవత్సరం తెస్తానండి క్వాలిటీనే. అందుకే ఒకసారి ఇవి తెచ్చి చూద్దాం. నేను పెట్టాక ఇదే ఫస్ట్ టైం కదండి సమ్మర్ రావడం. చూడాలి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి సేలు అనేది. ఇదండి ముక్క వచ్చింది ఇక్కడ, కట్చింగ్లోకే వచ్చింది. చాలా బాగుంది డిజైన్ కూడా చాలా బాగుంది. నేను ఈ ఎస్ఆర్ ఫ్యాషన్ ఆన్లైన్ చేసే చేసే చేయడం సమ్మరు ఇప్పుడేనండి స్టార్టింగు. అయితే ఈసారి ఎలా ఉంటుంది అనేది చూద్దామని టూ కట్స్ తెచ్చానండి. కరిష్మా అయితే సమ్మర్ రాకముందు నుంచి కూడా బాగుందండి నాకు, నిజం చెప్తున్నాను. కరిష్మా శారీస్ తెస్తున్నా కాంచి నాకు లైక్లు కూడా బాగా పెరిగాయి. Thank you అండి అందరికీ. ఎందుకు అంటే నేను చాలా బడ్జెట్లోనే పెడుతున్నానండి. చీర అయితే చాలా బాగుంది, పర్పుల్ కలరు చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి ఇదిగోండి, గ్రీన్ కలర్లో పళ్ళు ఇచ్చాడు. పళ్ళు చూసారా ఎంత బాగుందో, నిజంగా మస్తుగుంది. మస్తుగుందంటే మస్తుగుందండి, సీరియస్లీ బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. అయితే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. Thank you అండి. అందరూ లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి అండి, ఇలా ఎస్ఆర్ ఫ్యాషన్ బాగుంటాయి అని కొంచెం చెప్పండి అండి. Thank you అండి.